హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Bread బిస్కెట్లు ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా బాగా వచ్చాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బ్రెడ్ని ఇలా కట్ చేసుకోవాలండి, బిస్కెట్లాగా వీడియోలో చూపిస్తున్నలాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఈవెన్గా బిస్కెట్ సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్ని కొట్టండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యే లోపల పక్కనే ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులో చక్కెర వేసుకొని పాకం చేసుకోవాలండి. కొన్ని వాటర్ పోసుకొని వీడియోలో చూపిస్తున్నలాగా ఆయిల్ వేడయ్యి బ్రెడ్ స్లైస్లు బ్రౌన్ కలర్లో వరకు వేపే వరకు ఈ పాకం అనేది రెడీ అవుతుంది. ఆయిల్ వేడయిందండి. ఈ బ్రెడ్ ముక్కలు వేపాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఈవెన్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల పాకం రెడీ అయింది. దాంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైస్లని వేయాలండి. అలా వీడియోలో చూపిస్తున్నలాగా మొత్తం బిస్కెట్లన్నీ వేసి ఒక 5 మినిట్స్ పాకం మొత్తం ఆ బ్రెడ్ బిస్కెట్లకి పట్టేంత వరకు ఉంచాలండి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదండి, టేస్ట్ కూడా అంతే ఉన్నాయి. పాకం మొత్తం ఈవెన్గా బిస్కెట్లు అన్నిటికీ పట్టేంత వరకు ఉంచాలి. పాకం దగ్గరగా అయ్యేంత వరకు ఉంచాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు వేయాలండి, ఇట్లా వీడియోలో చూపిస్తున్నలాగా. తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచి దించితే బిస్కెట్లు రెడీ అండి. విడివిడిగా బిస్కెట్లు వస్తాయి. ఓకే అండి, బాయ్ అండి.